Indian movie lovers exciting గా ఎదురు చూస్తున్న చిత్రం దేవరా పార్ట్ వన్ సెప్టెంబర్ ఇరవై ఏడున గ్రాండ్ గా ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతూ ఉంది. ఈ నేపథ్యంలో చిత్ర యూనిట్ ఇప్పటికే ప్రమోషన్స్ ను షురూ చేసింది. ఇందులో భాగంగానే ఫియర్ సాంగ్ అంటూ చుట్టుమలై సాంగ్స్ అని రిలీజ్ కాగా సోషల్ మీడియాని షేక్ చేయడం జరిగింది. ఇక దేవరా నుంచి మూడో సాంగ్ విడుదలై ఎన్నో రికార్డులను నెలకొల్పుతూ ఉంది. మరి అనిరుద్ రవిచంద్రన్ సంగీతం అందిస్తున్నటువంటి ఈ చిత్రానికి సంబంధించి ఆయన ఓ పోస్ట్ చేయడం జరిగింది. దేవరా నుంచి third single daavudi song release అయి ఎన్నో ప్రకంపనలు, అదేవిధంగా ఎన్నో భీభత్సాలు, ఎన్నో రికార్డులను కొల్లగొట్టడం పక్కా అని చెప్పడం జరిగింది. అన్నట్టుగానే తారక్ గారు అదేవిధంగా జూనియర్ జాన్వీ కపూర్ల మధ్య దుమ్మురేపే యొక్క సాంగ్ను shekhar మాస్టర్ గారు కొరియోగ్రఫీ అందించడం జరిగింది. కొరటాల శివ భారీ హిట్ అందుకోబోతున్నారని అనిరుద్ రవిచంద్రన్ గారు చెప్పడం జరిగింది. అయితే ఎన్టీఆర్ జాన్వీ మధ్య మాస్ డ్యూయట్ మాత్రం ఓ రేంజ్ లో ఉంటుందని, ఆ స్టెప్స్ ను బీట్ చేయడం అంత ఈజీ కాదని జూనియర్ ఎన్టీఆర్ గారు నవ్వుతూ, అదేవిధంగా మరికొంచెం రౌద్రం రూపంలో కనిపిస్తున్నటువంటి తారక్ గారి లుక్ కు సంబంధించిన పోస్టర్ను కూడా వైరల్ అవడం జరిగింది. అయితే ఈ మేరకు ఇప్పుడు తాజాగా ఈ న్యూస్ ఇప్పుడు వైరల్ అవడంతో ఇది చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సాంగ్ ను చూసి తెగ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క సాంగ్ ను కొరియోగ్రఫీ చేసినటువంటి shekhar మాస్టర్ గారు జూనియర్ ఎన్టీఆర్ గారు యొక్క డ్యాన్స్ గురించి మాట్లాడుతూ, నా జీవితంలో ఎప్పుడు ఇలాంటి సాంగ్ చేయలేదని, అదేవిధంగా డ్యాన్సర్స్ అంతా కూడా దాదాపుగా ఇరవై నుంచి నెల రోజుల పాటు కష్టపడి డ్యాన్స్ చేస్తే తారక్ సార్ గారు వచ్చి ఇలా స్టెప్ వేసి అందరినీ కూడా అలా ఆశ్చర్యపరిచారని చెప్పడం జరిగింది. ఎన్టీఆర్ డ్యాన్స్ పై shekhar మాస్టర్ గారు మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియా పరంగా వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఎన్టీఆర్ సార్ డ్యాన్స్ ను మ్యాచ్ చేయడం ఎవరి వల్ల కాదని, సింగిల్ టేక్ లో తన యొక్క డ్యాన్స్ ను కంప్లీట్ చేయడమే కాకుండా జాన్వీ కపూర్ చాలా ఇబ్బంది పడ్డారని, ఎన్టీఆర్ లా డ్యాన్స్ చేయడం అంత ఈజీ కాదని జాన్వీ కపూర్ కూడా తను తన యొక్క ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు shekhar మాస్టర్ గారు మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్ లాంటి డాన్సర్ను కానీ, అతని యొక్క నటుడిని కానీ, అదేవిధంగా అతని యొక్క డైలాగ్ డెలివరీని కానీ మ్యాచ్ చేయడం ఎవరి తరం కాదని ఈ సందర్భంగా చెబుతూ, నా జీవితంలో ఇలాంటి డ్యాన్స్ చూడలేదంటూ తను ప్రశంసలు కురిపించడం జరిగింది ఎన్టీఆర్.